నమస్తే, నేను సిరి. ఈ మధ్యకాలంలో balakrishna గారి సినిమాలు వస్తుంటే, ఆయన షోస్ వస్తుంటే ఆయన ఎనర్జీతోని మనం ఎక్కడ కూడా సరిపోమనిపిస్తుంది. సో అట్లనే ఇప్పుడు ఎవరైతే మన junior ntr గారి ట్వీట్ తోని కూడా ఇప్పుడు balakrishna గారు ఖుషీలో ఉన్నారు అని చెప్పేసి ఒక వార్త కూడా వస్తుంది. ఎందుకు అంటే balakrishna గారికి అయితే పద్మభూషణ్ అవార్డు అయితే రావడం జరిగింది. సో దీంతో ఇప్పటి వరకు అంటే balakrishna గారికి అంటే నందమూరి ఫ్యామిలీ junior ntr గారిని దూరం పెట్టింది, లేకపోతే junior ntr గారు అంటే ఎవరైతే ఫ్యామిలీ ఉన్నారో రెస్ట్ ఆఫ్ the ఫ్యామిలీని దూరం పెట్టారని చెప్పి కొన్ని పొరపచ్చాలు ఉన్నాయి ఫ్యామిలీలో అని చెప్పేసి కొన్ని న్యూస్లు అయితే చాలా వరకు మనం మాట్లాడాం. సో దీంతోనే అవన్నీ ఏవి లేవనుకోవచ్చా, అసలు ఏం జరిగింది అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist, senior critic Jagdev గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, చాలా రోజుల నుంచి ఏంటంటే అసలు నందమూరి ఫ్యామిలీలో ఏం జరుగుతుంది అంటే junior ntr వర్సెస్ balakrishna గారు అన్నట్టు కొన్నిసార్లు, balakrishna గారు వర్సెస్ junior ntr గారు అని కొన్నిసార్లు, వీళ్ళిద్దరికి అసలు పడనే పడని కొంతమంది, అసలు ఫ్యామిలీస్ అసలు మాట్లాడుకోవని కొంతమంది, దీని మీద డిబేట్లు కూడా జరిగాయి చాలాసార్లు. కాకపోతే ఈ రోజు ఏదైతే balakrishna గారికి పద్మభూషణ్ అవార్డు వచ్చిన తర్వాత junior ntr ట్వీట్ చేయడం ద్వారా అలాంటివి ఏమీ లేవు అని అనుకోవచ్చా సార్ మనం?
అలాంటివే ఉండవేమో అని అనుకుంటాను నేను కూడా. ఎందుకంటే బిజీ లైఫ్, ఒకే ఫ్యామిలీలో తండ్రి కొడుకులు హీరోలుగా సూపర్ స్టార్లుగా ఉన్న కుటుంబాలలో కూడా వాళ్ళిద్దరూ కలిసి భోంచేయడం, కలుసుకోవడం, ఉండడం కూడా చాలా రేరుగా జరుగుతుంది. ఇప్పుడు నాగార్జున గారి ఫ్యామిలీలో ఇద్దరు కొడుకులు హీరోలు. మరి నాగార్జున గారు, చైతు అండ్ అఖిల్ గారు ముగ్గురు కలిసి ఒకే టేబుల్ మీద లంచ్ చేసి డిన్నర్ చేసే సందర్భాలు ఉంటాయా? చాలా అరుదుగా ఉంటాయి. ఆయన బిజినెస్లు, ఆయన యాక్టింగు, ఈయన బిజినెస్లు, వీళ్ళ యాక్టింగు, ఎవరు సర్టెన్ ఏజ్ గ్రూప్ వచ్చాక అలాగే ఉంటుంది కదా. చిరంజీవి గారి ఫ్యామిలీలో నలుగురు ఐదుగురు హీరోలు ఉన్నారు. ఎవరు ఎప్పుడంటే ఎక్కడ కలుస్తారు? కలిసే అవకాశం ఉందా? దాన్ని అబ్బా వీళ్ళిద్దరు పడట్లేదురా, వీళ్ళు కలవట్లేదురా. పవన్ కళ్యాణ్ గారికి చిరంజీవి గారికి గొడవలు అయిపోయారా? ఎందుకంటే పిఆర్పి కాంగ్రెస్లో కలిపేశారని పవన్ కళ్యాణ్ గారికి నచ్చలేదురా. అప్పటి నుంచి చిరంజీవి గారితో పవన్ కళ్యాణ్ మాట్లాడడం మానేశాడురా. ఇలాంటి కూడా వార్తలు కూడా వచ్చాయి. ఇప్పుడు మొన్న గెలిచిన తర్వాత ఫస్ట్ వెళ్ళి ఆయన ఆశీర్వాదం తీసుకున్నాడు కాలు దండం పెట్టి. అలాగే ఇప్పుడు బాలయ్య గారు, junior ntr గారు, ఎన్టీఆర్ గారు ఎందుకో ఒక సినిమా నటుడుగా రాజకీయాలకి అతీతంగా ఉండాలి. ఉండకపోతే ఒక వర్గం ప్రేక్షకులు మాత్రమే ఆదరించే పరిస్థితి వస్తుంది. ఇంకొక వర్గం వాళ్ళు వీడు మావాడు కాదులే, మా పార్టీ కాదులే అని సెన్స్లోకి వెళ్ళిపోయి చూడకపోవచ్చు. ఎవరో రేరుగా ఒక పవన్ కళ్యాణ్ లాంటి సూపర్ స్టార్లకే అన్ని వర్గాల వారు చేరుతారేమో కానీ దానికి కూడా కొంత వ్యతిరేకత వచ్చేసిందిగా.
ఆయన ఎప్పుడైతే జనసేన టీడీపీ ఫేవర్గా ఉన్నారో వైసీపీలో ఒక వర్గం వాళ్ళకి ఆయన నచ్చలేదుగా. ఏంటి అంత ఇమేజ్, ఏంటి వీళ్ళందరిలాగా అంత డ్యాన్సులు చేయరు, ఫైట్లు చేయరు, కానీ బట్ పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ ఎవరితో సరిపెట్టలేం కదా, ఆయన ఎవరితోనూ పోల్చలేము. ఆయనే చెప్తాను, నేను పెద్ద డ్యాన్సులు ఫైట్లు అంత చేయను, అన్నయ్య గారు అంత పెద్ద స్టార్ని కాదు, కానీ ఏదో అలా సినిమాలోకి వచ్చేసానని చెప్తాడు ఆయన. సో అంటే ఆయన ఇమేజ్ అది అంతే. ఆయన ఎలా అలా ఒక కోట నిర్మించుకున్నాడు ఆయన, ఆయన వ్యక్తిత్వంతో, ఆయన మానవత్వంతో. సో అట్లాగా ఇప్పుడు ఎన్టీఆర్ గారు ఆయన మీద ప్రొడ్యూస్ చేసేవాళ్ళు, ఆయన సినిమాలు తీశారు, కొన్ని కోట్ల రూపాయల టర్న్ ఓవర్ జరిగినప్పుడు అరే ఎన్టీఆర్ వైసీపీకి ఫేవర్ కాదురా, టీడీపీకి ఫేవర్ రా, జనసేనకు ఫేవర్ కాదురా, కాంగ్రెస్కి ఫేవర్ రా, ఇలా రకరకాల ఎవరు మట్టి వాళ్ళు అనుకే ఏదో నేను మాట వరకు చెప్తున్నా, అలా అనుకోని ఒక వర్గం వాళ్ళు చూడకపోతే అంత మీద ఇప్పుడు ఆయన సినిమా మీద 100 కోట్లు పెడితే ఇంకో 100 కోట్లు రావాలని కదా ప్రొడ్యూస్ పెడతారు. అంత ఇమేజ్ ఉన్న హీరో కూడా కదా, జూనియర్ సూపర్ స్టార్ కదా ఎన్టీఆర్ గారు. మన తెలుగు స్టార్స్లో, తెలుగు ఏంటి ఇవాళ ఇండియన్ స్టార్స్లో టాప్ 10లో లెక్క పెడితే ఎన్టీఆర్ గారు ఒక ప్లేస్ ఉంటుంది, అవునా కదా? సో అట్లాంటి ఎన్టీఆర్ గారు ఎందుకో రాజకీయాలు ఎక్కడ టీడీపీకి సంబంధించి మాట్లాడలేదని, లేదా బాలయ్య గారికి సపోర్టుగా మాట్లాడలేదని రకరకాల విమర్శలు వచ్చాయి. అందుకే వీళ్ళు దూరంగా పెట్టారు. హరికృష్ణ గారు చనిపోయిన తర్వాత వాళ్ళకి వీళ్ళకి రాకపోకలు బంద్, ఇవన్నీ ఏదో పక్క నుండి చూసినట్టుగా సోషల్ మీడియాలో కథ రకరకాలుగా వచ్చాయి. వీటన్నిటికీ నిజమనిపించేలాగా ఆద్యం పోస్తూ ఈ మధ్యకాలంలో వచ్చిన ఆహాలో వచ్చే అన్స్టాపబుల్ సీజన్ 4 నడుస్తుంది ఇప్పుడు. ఈ 4 వరకు కూడా ఎంతమంది హీరోలు వచ్చారు కానీ ఎన్టీఆర్ గారు గెస్ట్గా రాలేదు. ఎన్టీఆర్ గెస్ట్ రాలేదబ్బా, అందుకే బాలయ్య బాబు మొన్న ఒక ఆయన చెప్తున్నాడు, ఏంటండి ఎన్టీఆర్ గారు రాలేదు అని అడిగాడు ఒక ఫ్రెండ్. అడిగితే నేను పక్క నుంచి వింటున్నా, నేనేం అడగలే. అడిగితే అది ముందు ఒప్పందం కదా, అసలు అన్స్టాపుల్కి ఎన్టీఆర్ రాకూడదు, అలా వస్తేనే, అలా అయితేనే బాలయ్య బాబు యాక్ట్ చేస్తానన్న ప్రోగ్రామ్కి హోస్టింగ్ చేస్తానన్నాడు అన్నట్టు చెప్తున్నాడు.
ఇది బయటికి కూడా వచ్చింది సార్ ఈ వార్త.
అదే అంటాను నేను, నాకు డౌట్ ఏం వింటాడు నిజమా, పక్క నుంచి నిజమా అన్నయ్య అని అడుగుతున్నాడు. అని అంటాడు, అవునరా అందుకే రా ఎన్టీఆర్ రాలేదు ఎంతవరకు అన్నాడు. అమ్మ ప్రేక్షకులు ఎలా ఆలోచిస్తారా, కుదరలేదు. ఇప్పుడు రామ్ చరణ్ ఇప్పుడు వచ్చాడు, 4వ సీజన్ వచ్చాడు, మరి ముందే రావచ్చుగా. చిరంజీవి గారి కుటుంబానికి నీకు పడదని అప్పుడు కూడా వార్తలు వచ్చాయిగా, మరి వచ్చాడుగా. మాట వరుసగా చెప్తున్నా. ఇప్పుడు ఇంక దీన్ని చాలదన్నట్టు దీని మీద ఇంకొక అడ్వాంటేజ్ ప్లాన్ కూడా చెప్తా. మొన్న బాబీ కొల్లి డైరెక్టర్ బాబీ వచ్చారు గెస్ట్గా, డాకు మహారాజ్ ప్రమోషన్లో భాగంగా బాబీ, తర్వాత తమన్ను, తర్వాత మన నాగవంశీ గారు వచ్చారు.
డాకు మహారాజ్.
వస్తే బాబీ గారు గత సినిమాలు చేసినవన్నీ కూడా ఒక్కొక్కరి గురించి మీరు చేశారు కదా అని అడిగారు. ఏది పవన్ కళ్యాణ్ గారి గురించో లేదంటే చిరంజీవి గారి గురించో, ఏది వాల్తేరు వీరయ్య అని. మరి వెంటనే పక్క నుంచి మా బ్రదరు, మా కజిన్ వచ్చి ఇంట్లో వాళ్ళు చూస్తున్నాం, మా తమ్ముడు అడిగారు అనమాట, అనే మరి జైలు అవకాశం కూడా బాబీ కదా, దాని గురించి ఎందుకు అడగలేదు బాలయ్య అని.
అంటే వెంటనే పక్క నుంచి ఇంకో మా తమ్ముడు ఫ్రెండ్, లేదని చెప్పాడు కదా అసలు ఎన్టీఆర్ టాపిక్ వస్తే అసలు మాట్లాడని balayya అన్నారట, అందుకే ఆ సినిమా గురించి అడగలేదని. అంటే నిజమే కదా అనిపించింది నాకు కూడా. అంటే జనాలు ఒక ఊహల్ని, జనాల్లో ఒక వాళ్ళకు వాళ్ళ అర్థమైన దాన్ని రుద్దేస్తారు వాళ్ళ రిలేషన్స్ మీద. balayya గారికి ఎన్టీఆర్కి పడట్లేదు. సో ఇవి అంటే ఇన్ని రకాల ఎగ్జాంపుల్స్, ఇన్ని రకాల వార్తలు, పుకార్లు షికార్లు చేస్తుంటే జనాలు అంటే ఎంతో కొంత ఇండస్ట్రీలో సన్నిహితమైన మిత్రులు ఉన్నారు, వాళ్ళ ద్వారా తెలుసుకున్నది బట్టే నేను అవునా అంటే ఏమోరా మనకేం తెలుస్తుంది, జనరల్గా రిలేషన్స్ అన్నాక చిన్న చిన్నగా పట్టింపులు ఉంటాయి కానీ మరీ ఎడమొహం పెడమొహంలా ఏం ఉండవులేరా అనేసి అన్నారు కొంతమంది. కొంతమంది వాస్తవం అన్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే జనాలు ఎంత మేధావులో చెప్తున్నా, చాలా మంది న్యూస్ చూసి ఇంప్రెస్ అవుతారు, లేదంటే వార్తలు ఇంకా సోషల్ మీడియాలో చూసి ఇంప్రెస్ అవుతారు. బట్ వీళ్ళందరికన్నా తెలివైన వాళ్ళు ప్రేక్షకులే. వాళ్ళు చూడండి అప్పుడే కథనాలుగా రాసేసుకుంటున్నారు. ఇటువంటి నేపథ్యంలో మొన్న junior ntr బాలబాబాయికి ఆర్థిక శుభాకాంక్షలు ప్రత్యేకంగా అన్నట్టు పెట్టారు పద్మభూషణుడు balayyaకి. మరి ఇది గొప్ప విషయమే కదా, ఎందుకంటే ఆయన చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు, నాకు చిన్నప్పటి నుంచి బాలబాబాయే నా ఫేవరెట్ హీరో, పడి చచ్చిపోయాడు నేను సినిమాలు, ఆయన సినిమా చూడని సినిమా అంటూ లేదు అని. మొన్న కళ్యాణ్ రామ్ గారు కూడా అదే చెప్పారు, మాకు అసలు ఇన్స్పిరేషన్ అంటేనే తాతగారి తర్వాత బాబాయ్, ఎక్కువ నాన్నగారు చేసినా కూడా అన్ని ఎక్కువ సినిమాలు చేయలేదు, హరికృష్ణ గారు అన్ని చేయలేదు కాబట్టి బాబాయ్ అంటేనే పిచ్చి. బాబాయ్ సినిమాలకు కటౌట్లు కట్టడం, ఫస్ట్ రోజు రిలీజ్ రోజు చూడడం, ఆ పిచ్చి అలా ఉండేది, ఇప్పటికీ అదే ఉంది. సో బాబాయ్కి మరి అంతే కదా, మన కుటుంబ సభ్యులు ఒకరికి పద్మభూషణ్ అంటే ఎంత ప్రౌడ్ టు సే కదా. సో అట్లాంటి సందర్భంలో ఎన్టీఆర్ ట్వీట్ చేశారు బాబాయ్కి, బాలబాబాయ్కి. ఎందుకంటే అలా అనుకుంటే కథానాయకుడు మహానాయకుడు ఎన్టీఆర్ గారు జీవిత చరిత్ర ఆధారంగా balayya గారు షూట్ తీసినప్పుడు దానికి గెస్ట్గా ఎన్టీఆర్ వచ్చి మాట్లాడారు కదా. కాబట్టి చిన్న చిత్తగా పొరపచ్చాలు ఉంటాయి కానీ అవి మరీ ఎడమొహం పెడమొహం అయిపోయి ప్రేక్షకులు అనుకునేంత స్థాయిలో ఉండవని నా అభిప్రాయం. బట్ ప్రేక్షకులు చెప్పే రీజన్స్ కూడా కరెక్ట్గా సింక్ అయ్యేలా ఉంటాయి.
<laughs> Right sir, right, thank you so much sir.
Thanks.